Welcome back to my channel study purpose. ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి కాలి గోర్లు ఎలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. మనం అటు ఇటు తిరిగేటప్పుడు మనకి తగులుతూ ఉంటాయిగా, తట్టు తగిలినప్పుడు కొంచెం కొంచెం ఆ కాలి గోరు అనేది లూజ్ అయ్యి ఒకేసారి ఎగిరిపోతూ ఉంటుంది. సో నాకు కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు నేను గోరు పీకేద్దామని అనుకుంటున్నాను. నాకు రీసెంట్గా ఒక మ్యారేజ్ ఉండేది. సో ఆ మ్యారేజ్కి అటెండ్ అయ్యి వచ్చే రావాలనేసి నేను నెయిల్ పాలిష్ కొంచెం పెట్టుకున్నాను. సో ఈ గోరుని నేను ఇప్పుడు తీసేస్తాను. చాలా రోజులైంది, ఇది ఎంత పీకినా రావట్లేదు. కింద బేసల్ పార్ట్ ఉంటుంది కదా, నెయిల్ ప్లేట్ అనేది, అది బాగా నొప్పిగా ఉందన్నమాట తీసేటప్పుడు. నాకు ఎలా దెబ్బ తగిలిందంటే, నేను బయట నడుస్తున్నప్పుడు డోరు గుమ్మం ఉంటుంది కదా, అది గట్టిగా తగలడం వల్ల నా గోరు అనేది ఇలా లేచిపోయింది. ఒక టూ డేస్ దాకా నొప్పి అనేది పోలేదు. సో గోరు మనం ఎలా రక్షించుకోవాలి, గోర్ల వల్ల వచ్చే సమస్యలు కొన్ని నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. సో గోర్లు మన వేళ్ళు ఉంటాయి కదా, అవి మన కాలి వేళ్ళు చాలా సున్నితంగా ఉంటాయి. గోర్లు ఏర్పడడానికి కారణం కెరాటిన్ అనమాట. అది ప్రోటీన్ నుండి తయారవుతుంది. మన చర్మం కానీ వెంట్రుకలు కానీ ప్రోటీన్ నుండే తయారవుతుంది. సో మనం పాలు, గుడ్లు, ఇంకా కాల్షియంకి సంబంధించిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవడం వల్ల మన జుట్టు గోర్లు అనేవి బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి. ఎప్పుడైనా మనం మాయిశ్చరైజర్ చేసుకుంటాం కదా, అవి మన నే ఈ గోర్లకి కూడా క్యూటికల్స్కి అంటే విధంగానే మనం రాసుకోవాలి. ఇంకా గోర్లు బలం, మందం మరియు పెరుగుదల రేటు మన తల్లిదండ్రుల నుంచి మనకు వారసత్వంగా లభించే లక్షణాలు కూడా ఉంటాయన్నమాట. Nail matrix, nail plates, nail blade, lunula, గోరు మడతలు, క్యూటికల్ ఇవన్నీ మన గోరులో ఉన్న పార్ట్స్. ఒక్కొక్కసారి మన గోరు రంగు మారడం జరుగుతుంటుంది. అవి ఎందుకు మారుతాయంటే మనం నెయిల్ పాలిష్ పెట్టుకోవడం వల్ల, కొన్ని సరిగ్గా ఉండవు, క్వాలిటీ లెస్ నెయిల్ పాలిష్ పెట్టడం వల్ల, ఇంకా సిగరెట్ తాగడం వల్ల వచ్చే నికోటిన్ వల్ల, జుట్టుకు రంగు వేసే ఏజెంట్లు ఉంటాయి కదా వాటి వల్ల, కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల, ఇంకా గోరు మంచానికి తగిలి గాయం అవ్వడం వల్ల, యాంటీబయోటిక్స్, యాంటీ మలేరియా మందులు, కీమోథెరపీ చేసేటప్పుడు వాడే మందుల ద్వారా మన గోరు రంగు అనేది మెలనోమా ద్వారా కూడా మారడం జరుగుతుంది. మన భాషలో అందరికీ అర్థమయ్యే విధంగా నేను గోర్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ గోరు సమస్యలు అనేవి ప్రధానంగా తగ్గించే మార్గాలు కొన్ని చాలానే ఉంటాయి. మంచి వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. ఇంకా మనం పాత్రలు కడిగేటప్పుడు తడి మన కాలి ఇట్లా కాళ్ళకి తడుస్తూ ఉంటుందిగా, రక్షణగా మనం ఏమన్నా తొడుక్కొని శుభ్రం చేసుకోవాలన్నమాట పాత్రలు. జుట్టు రంగులు వంటి అసలు వాడొద్దు. నెయిల్ పాలిష్ వాడేటప్పుడు అయితే కంపల్సరీ జాగ్రత్తగా ఉండాలి. మీ గోర్లు కింద చాలా తరచుగా లేదా చాలా దుడుకుగా శుభ్రం చేయవద్దనమాట. మీరు మీరే ఇంటి మాన్యుక్యూర్ చేయించుకునేటప్పుడు క్యూటికల్స్ను వెనక్కి నెట్టకండి, ఓకేనా? హ్యాంగ్ నెయిల్స్ కొరకాలనే లేదా చీల్ చీల్చాలనే కొరకను నిరోధించండి, ఓకేనా? అంటే ఈ కొరకొద్దు అనమాట. మనం ఇలా కొరకడం, గోర్లని మధ్యలో చీలికగా చేయడం వల్ల కూడా గోరు అనేది డ్యామేజ్ అవుతుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుండి మీరు రక్షించుకోవడానికి మనం తువ్వాలను పంచ పంచుకోవద్దు. అంటే మన వాడుకునే టవల్స్ కానీ స్నానం చేసిన తర్వాత ముఖ్యంగా కాలి వేళ్ళ మధ్య ఎల్లప్పుడూ మేము మీరు శుభ్రపరచుకోవాలి. శుభ్రపరచుకున్న తర్వాత మన కాలి వేలు ఇంకా చేతి వేలు ఆరబెట్టుకోవాలి అన్నమాట. ఇంకా బూట్స్ మనము షూస్ ఇలాంటివి వేసుకునేటప్పుడు కొంచెం ముందు గ్యాప్ ఉండేటట్టు వేసుకోవాలి. ముందు కొంచెం స్థలం ఉంచడం వల్ల కదలికకు తగినంత స్థలం ఉందని చూసుకోండి. బూ షూస్ కానీ ఇంకా ఏమన్నా ఇతర ఎయిర్ టైట్ అస్సలు వేసుకోవద్దు. కొంచెం ప్లేస్ ఉండేటట్టే ఉంచి వేసి పూర్తిగా మన గోరు వెళ్ళి రావడానికి మొత్తం సిక్స్ మంత్స్ టైం పడుతుంది. సిక్స్ మంత్స్లోగా పూర్తిగా మన గోరు వేలి గోర్లు కాలి వేరి అయితే లేట్గా పెరుగుతాయి. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.